హాయ్ అందరికీ, మీలో ఎంతమందికి రోటి పచ్చళ్ళు అంటే ఇష్టం కామెంట్ చేసేయండి. నేనైతే సండే రోజు నాన్ వెజ్ ఏమీ చేయలేదు. ఎందుకు చేయలేదు అంటే కనుక గురువారం రోజు వచ్చేసి మేము శ్రీమంతానికి వెళ్ళొచ్చాం కదండి. ఇంకా శుక్రవారం రోజు మా వారు వచ్చారు మా అత్తమ్మ వాళ్ళ ఊరు నుంచి. అందుకనేసి ఆ రోజు చికెన్ తీసుకొచ్చారు. ఆ రోజు వీడియో కూడా నేను మిస్ చేశాను అనమాట పిల్లల హడావుడిలో. కాకపోతే ఈ రోజు నాన్ వెజ్ ఏమొద్దు గీత, ఏదన్నా కారకారంగా రోటి పచ్చడి చెయ్యి పల్లెటూరు స్టైల్లో అని చెప్పి అన్నాడు. అమ్మయ్య అనిపించింది నాకైతే. నిజంగా చేతికి పని అనుకోను కానీ అసలు కారం లాంటి పచ్చళ్ళు అయితే నాకు చాలా ఇష్టం అండి. అందుకే స్టార్ట్ చేశాను. టమాటాలు, ఎర్రగడ్డలు, ఇంకా పోతే పచ్చిమిర్చి ఇవన్నీ నూనెలో వేపుకొని బాగా కొంచెం లైట్గా అనమాట, ఏదో తగిలి తగిలినట్టు మిక్సీ పట్టేశాను. లేదంటే బాగా జోరు జోరుగా అయిపోద్ది, అస్సలు తిన్నట్టు ఉండదు. రోటి పచ్చడిలాగే చేశాను. దానికి కాంబినేషన్ వేడి వేడి రైస్, ఇంకా ఆమ్లెట్ వేసానండి. 3 కోడిగుడ్ల ఆమ్లెట్ వేసాను. ఇంకా మా పిల్లలు చట్నీ అసలు తినరు, ఎప్పుడు కూడా పెట్టను వీళ్ళకి, కానీ అప్పుడప్పుడు పెడతాను. ఎలా ఉందారా అంటే మా చిన్నోడు చూడండి అసలు సూపర్గా ఉంది, వర్త్ వర్మ వర్త్ అంటున్నాడు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఉంటా, బాయ్.